మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. సీమచింత ప్రస్తుతం ఎక్కడైనా లభిస్తాయి. ఇవి పల్లెటూర్లలో రహదారులకు ఇరువైపులా బాగా కనిపిస్తాయి. ఇవి మన వ్యాధి నిరోధక శక్తిని పెంచి వైరస్ మన శరీరంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. సీమచింత మన వ్యాధి నిరోధక శక్తిని పెంచి వైరస్ మన శరీరంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు, నరాల బలహీనత సమస్యను కూడా తగ్గించటంతో పాటు ఇంకా ఎన్నో విధాలుగా మనకు మేలు చేస్తాయి. ఇవి ఇప్పటి నుండి బాగా దొరుకుతాయి. ఆధునిక పరిశోధకులు ఈ చెట్టును మిరాకిల్ ట్రీగా భావిస్తున్నారంటే వీటి కాయల ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకోండి. వీటిని సీమచింత లేదా గుబ్బకాయలు లేదా సీమతుమ్మకాయలు లేదా జంగిల్ జిలేబీ అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటి గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ వీటిని ఎంతో ఇష్టంగా తింటారు. ఫిలిప్పైన్స్లో ఈ కాయల కోసం తోటలే వేస్తారు. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు వగరుగా ఉన్నా పండిన తరువాత తీయగా ఉంటాయి. వీటిని వేసవికాలంలో పిల్లలు ఎంతో ఇష్టంగా గడలతో కోసుకొని తింటారు. వేసవికాలంలో పిల్లలు ఈ కాయలను సేకరించటం ఒక సరదాగా భావించి వీటిని సేకరించుకొని చాలా ఇష్టంగా తింటారు. పూర్వపు రోజుల్లో పిల్లలు వీటిని బాగా తినేవారు. ఇవి వారి ఎదుగుదలలో కీలక పాత్ర పోషించాయనటంలో ఎటువంటి సందేహం లేదు. వీటిని పూర్వం పెద్దలు పిల్లలకు ఇష్టంగా తినిపించేవారు. ఇలా తినటం వల్ల వారికి తెలియకుండానే వీటిల్లోని అద్భుత పోషకాలను వారు పొందారు. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ వీటిని పిల్లలకు తినిపించటం చాలా మంచిది. సీమచింత ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం Pithecellobium dulce అంటారు. వీటిని ఇంగ్లీష్లో మనీలా టామరండ్ అంటారు. వీటిల్లోని అనేక పోషకాలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇవి ఎటువంటి మందులు కొట్టకుండా ప్రకృతి సహజసిద్ధంగా మన శరీరానికి స్వచ్ఛమైన పోషకాలను అందిస్తాయి. గుబ్బకాయలు బాగా పండి వడబడితే చాలా రుచిగా ఉంటాయి. వీటిల్లోని పోషకాలు తెలిస్తే మీరు ఇంకా ఇష్టంగా తింటారు. గుబ్బకాయల్లో నీటి శాతం అధికంగా ఉంటుంది. ఇందులో కొవ్వు శాతం ఉండదు, పీచు పదార్థం ఉంటుంది. Calcium, phosphorus, iron, sodium, potassium, vitamin A, thiamine, riboflavin, niacin, vitamin C దండిగా ఉంటాయి. ఇవి మన శరీరానికి చాలా అవసరం. ఇవి స్వచ్ఛంగా ఎటువంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైన పోషకాలు మన శరీరానికి అందాలంటే వీటిని ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ తినండి.
ఇందులో ఉండే విటమిన్ సి అనేది మంచి యాంటీ ఆక్సిడెంట్. ఇది మన వ్యాధి నిరోధక శక్తిని గణనీయంగా పెంచుతుంది. ప్రస్తుతం విజృంభిస్తున్న వైరస్ చాలామంది ప్రాణాలు తీస్తుంది. ఇది వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉన్న వాళ్ళను ఏమీ చేయలేదు. కాబట్టి ఈ కాలంలో లభించే స్వచ్ఛమైన ఈ సీమసింతను తిని మీ ఇమ్యూన్ పవర్ పెంచుకోండి. వీటిని ఈ సీజన్లో తినటం వల్ల వైరల్, బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. ఇందులో ఉండే బి కాంప్లెక్స్ విటమిన్స్ ఒత్తిడిని తగ్గించి మెదడుకు ఉల్లాసాన్ని ఇస్తాయి, మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. గుబ్బకాయల్లోని పోషకాలు బ్రెయిన్కు అందాల్సిన ఆక్సిజన్ను సక్రమంగా అందిస్తాయి. మెదడు యొక్క కణాలకు శక్తిని ఇచ్చి మెదడు ఆరోగ్యానికి దోహదపడతాయి. చదువుకునే పిల్లలు ఈ సీజన్లో వీటిని తింటే ఇందులోని సహజ పోషకాలు అంది వారి బ్రెయిన్ షార్ప్గా మారుతుంది. తద్వారా వారు చదువుల్లో రాణిస్తారు. అంతేకాదు, ఏ వయస్సు వారైనా గుబ్బకాయలు తినటం వల్ల మెదడు ఆరోగ్యానికి దోహదపడి మతిమరుపు లాంటి సమస్య రాకుండా చేస్తాయి. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది. వీటికి షుగర్ వ్యాధిని తగ్గించే శక్తి ఉందని చాలామందికి తెలియదు. అవును, షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది మంచి ఆహారం. ఇవి తినటం వల్ల రక్తంలో షుగర్ శాతాన్ని నియంత్రణలో ఉంచి వారికి ఎంతో మేలు చేస్తాయి. గుబ్బకాయలోని పోషకాలు మన శరీరంలోని క్యాన్సర్ కణాలు ఎదగకుండా నాశనం చేస్తాయి. ప్రోస్టేట్, కోలన్ క్యాన్సర్లు రాకుండా కాపాడతాయి. వీటిని తినటం వల్ల కఫాన్ని తగ్గిస్తుంది. గుబ్బకాయలకు ఒక అద్భుత లక్షణం ఉంది. ఇందులోని థయామిన్ ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ రోజుల్లో ఉద్యోగాలన్నీ ఒత్తిడితో కూడుకొని ఉంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సీజన్లో గుబ్బకాయలు తినటం వల్ల క్షణికావేశాలు, నిర్ణయాలు తీసుకోకుండా మానసికంగా స్ట్రాంగ్గా ఉండేలా దోహదపడతాయి. గుబ్బకాయలకు జలుబును తగ్గించే శక్తి ఉంది. తరచూ జలుబుతో ఇబ్బంది పడేవారు గుబ్బకాయలు తినటం చాలా మంచిది. గుబ్బకాయలలోని పోషకాలు మన శరీరంలో ఉండే కొవ్వును కరిగించి మన బరువు తగ్గటంలో ఎంతో దోహదపడతాయి. అంతేకాదు, మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపి క్యాన్సర్ లాంటి ప్రాణాంతకర వ్యాధులు రాకుండా చేస్తాయి. గొంతు నొప్పితో బాధపడేవారు గుబ్బకాయలు తినటం వల్ల గొంతు నొప్పిని తగ్గిస్తాయి. ఇవి మన శరీరంలో నొప్పులను తగ్గిస్తాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాన్ని ప్రదర్శిస్తాయి. అందుకే మన శరీరంలోని నొప్పులను తగ్గిస్తాయి. కామెర్ల వ్యాధి సమయంలో వీటిని తినటం చాలా మంచిది. ఎందుకంటే కామెర్ల వ్యాధిని తగ్గించే శక్తి గుబ్బకాయలకు ఉంది. గుబ్బకాయలు తినటం వల్ల నోరు శుభ్రపడుతుంది. నోటి ఆరోగ్యానికి ఇవి ఎంతో దోహదపడతాయి. వీటిని తినటం వల్ల జ్వరాన్ని తగ్గిస్తాయి, మన శరీరాన్ని చల్లబరుస్తాయి. కొంతమందికి దగ్గుతుంటే రక్తం పడుతుంది. అలాంటి వారు ఈ కాయలు తినటం వల్ల చాలా మేలు చేస్తాయి. పొట్ట లోపల పుండ్లు, పూతలు ఉంటే వీటి కాయలు తినటం వల్ల తగ్గిపోతాయి. కడుపును ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ సీజన్లో వీటిని తినటం వల్ల పక్షవాతం ముప్పు రాకుండా మన శరీర ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఈ కాయలు లైంగిక వ్యాధులను నయం చేయటంతో పాటు శృంగార శక్తిని పెంచుతాయి, వీర్యవృద్ధిని కలిగిస్తాయి. శృంగార సమస్యలు ఉన్నవారు ఈ సీజన్లో వీటిని తప్పకుండా తినాలి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న సీమచింతను ఈ కాలంలో తిని ఇందులోని కల్తీ లేని అద్భుత పోషకాలను ప్రతి ఒక్కరూ పొందాలి.